హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కిట్టు. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కూలీ సినిమా మూవీ రివ్యూ. సినిమా బాగుందా లేదో తెలుసుకునే ముందు మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. ఇప్పుడు మనం మూవీ రివ్యూలోకి వెళ్ళే ముందు ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ గారి గురించి. సినిమాకి ప్రాణం పోసేసాడు భయ్యా. అతను లేకపోతే సినిమా చూడలేము అసలు. అసలు ఆ లోకేష్ కనకరాజన్ గారు ఏమనుకుని తీసారు సినిమా తెలియదు కానీ సినిమాకి హైలైట్ వచ్చి నాగార్జున గారి యాక్టింగ్ నాకు పర్సనల్గా బాగా నచ్చింది. అండ్ లాస్ట్లో అమీర్ ఖాన్ గారి ఎంట్రీ, ఉపేంద్ర గారి ఎంట్రీకి వచ్చి బీజిఎం అయితే హైలైట్. అక్కడ హాస్టల్లో ఫైట్ ఉంటుంది మ్యాన్షన్లోని. ఆ ఫైట్లో కొట్టిన మ్యూజిక్ దగ్గర దగ్గర దాని మ్యూజిక్ కొట్టిన బ్యాక్గ్రౌండ్ అనిరుద్ధ్ గారు, అది సూపర్. ఇప్పుడు స్టోరీలోకి వచ్చేసి ఆల్రెడీ ట్రైలర్లో చెప్పారు కదా మన వాళ్ళు, నాగార్జున గారి గ్యాంగ్ స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. ఇది స్మగ్లింగ్ కాదు, ఏదో జరుగుతుంది అని కనిపెడతా ఉంటారు. కనిపెట్టడానికి వన్ బై వన్ పోలీస్ కానిస్టేబుల్ పంపుతూ వాళ్ళు ఏమో అని చూసి చంపేయడం ఇదే జరుగుతుంది. ట్విస్ట్ ఏంటంటే మన దయాన్ గారు కూడా అందులో పోలీస్ కానిస్టేబుల్ కింద వెళ్ళిన అతనే. అతని క్యారెక్టర్ చాలా బాగుంటుంది. ట్విస్టులు మీద ట్విస్టులు. అది ఇంత లోనికి ఎంతకి జరిగింది, హార్ట్ ఆపరేషన్ చేసి హార్ట్లు బయటకు అమ్ముతా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. సత్యరాజ్ గారు మనం ట్రైలర్లో చెప్పినట్టే ఆయన ఒక మ్యాజిక్ చైర్ అని ఒక చైర్ని కనిపెడతారు. ఆ చైర్లో కూర్చోబెట్టి కాల్చి బూడి చేసేస్తారు. అది సినిమా. సెకండ్ హాఫ్ వచ్చి సెకండ్ హాఫ్ మొత్తం చాలా గ్రిప్పింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఏమవుద్ది, నెక్స్ట్ ఏమవుద్ది, నెక్స్ట్ ఏమవుద్ది అని. Rajinikanth గారి స్క్రీన్ ప్రెజెన్స్ అయితే హైలైట్. Rajinikanth గారి ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది లాస్ట్లోని. ఆ ఫ్లాష్ బ్యాక్ అయితే సూపర్ భయ్యా. ఆ ఫ్లాష్ బ్యాక్ కోసం సినిమా అంతా నడిపినట్టు ఉంది. ప్రతి షాట్లో ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. నాగార్జున గారు Rajinikanth గారు ఎదురైన ప్రతిసారి నిన్ను ఎక్కడో చూసినట్టుంది, నిన్ను ఎక్కడో చూసినట్టుంది అంటారు. అది లాస్ట్లో Rajinikanth గారు రివీల్ చేసేదాకా కూడా తెలియదు. ఫ్లాష్ బ్యాక్ కూడా సింపుల్గా ఏదో నోటితో చెప్పేస్తారు Rajinikanth గారు. అది పెద్ద సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. అది కూడా ఏదైనా 10 నిమిషాలు 20 నిమిషాలు పెట్టి చూపిస్తే చాలా బాగున్ను. భాషలో ఫ్లాష్ బ్యాక్ టైప్ ఉంది. సినిమా అయితే చూడటానికి పర్లేదు, కానీ ఫస్ట్ హాఫ్ అయితే అంత ఏం లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ హాఫ్ యావరేజ్. అలా స్టోరీలోకి వెళ్ళటానికి క్యారెక్టర్లు అలా ఇంట్రడ్యూస్ అవుతా వెళ్తా ఉంటారు స్లోగాని. ఇంటర్వెల్ కూడా అంత హైలైట్ ఏం లేదు. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యాక కూడా అంత ఇంట్రెస్టింగ్ ఏం లేదు. ఏదో జస్ట్ బాగుందా అంటే బాగుంది, బాగాలేదా అంటే బాగాలేదు అన్నట్టు. సినిమా ఏదో ఫుల్ఫిల్ అవ్వలేదు ఫ్రెండ్స్. సినిమా బాగుంది, స్టోరీ బాగుంది, అన్నీ బాగున్నాయి, కానీ ఫుల్ఫిల్ అవ్వలేదు. దానికి కారణం మేబీ ఎల్సియు క్యారెక్టర్లు ఏమైనా ఇంట్రడ్యూస్ అవుతాయేమో అని అందరూ ఆతృతగా చూడటం వల్లే అవి ఎక్కడ రివీల్ అవ్వలేదు. ముందే చెప్పేశారు అనుకో డైరెక్టర్ గారు లోకేష్ కనకరాజన్ గారు, కానీ ఎక్కడ అవి ఏం రివీల్ అవ్వలేదు. ప్లస్ పాయింట్స్ వచ్చేసి నాగార్జున గారి style and acting, next Upendra గారి ఎంట్రీ సీన్, లాస్ట్లో వచ్చి బీజిఎం అమీర్ ఖాన్ గారి సీన్, తగ్గ దగ్గర వచ్చి బీజిఎం సీన్. కానీ లాస్ట్లో Rajinikanth గారికి వచ్చి ఫ్లాష్ బ్యాక్ అయితే సినిమా మొత్తానికి హైలైట్. అదే బాగుంది ఫ్రెండ్స్. ఫస్ట్ హాఫ్ అయితే మొత్తం ఏదో స్లో స్లోగా వెళ్తా క్యారెక్టర్స్ అలా వచ్చేస్తుంటే అలా వచ్చేస్తుంటే వెళ్ళిపోతూ ఉంటాయి, అంత ఇంట్రెస్ట్గా ఏమి ఉండదు. కానీ దయాలి వైఫ్ క్యారెక్టర్ కింద ఇచ్చింది, ఆమె ఏదో ఫైట్ ఉంటది, అది అయితే హైలైట్. ఇంకా సినిమాకి అంత భారీ హైప్ వచ్చింది, అంత భారీ హైప్ నిలబెట్టుకోలేకపోయింది సినిమా. హైప్ ఎక్కువైపోవడం వల్ల ఏమో సినిమా హైప్ని రీచ్ అవ్వలేకపోయింది. సినిమా అయితే చూడటానికి బాగానే ఉంది, మరీ అంత వరస్ట్గా ఏం లేదు ఫ్రెండ్స్. సినిమా చూడొచ్చు. నా రేటింగ్ వచ్చేసి 5 out of 2.75. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe on my channel, please bell icon, press the bell icon. Kittu Short 78 please.